నా పేరు ఏరియా, బయ్యారం మండలం, రెడ్డెండ. చేను సాంతా పెద్ద వాన పడి మొత్తం పడిపోయింది, చేతి రాకుండా. పన్నెండు ఎకరాల చేను ఘోరంగా పడిపోయింది, ఏ ఆశ లేకుండా మొత్తం తెల్ల పీసుల మీద పడిపోయింది, చేతి రాకుండా. అధికారులు, ఎమ్మెల్యే గారు గారు చేయండి. చేను మొత్తం పన్నెండు ఎకరాల చేను మొత్తం పడిపోయింది. లక్షలు పెట్టుబడి పెట్టి ఉన్నా అంత చేను చేతి రాకుండా అయిపోయింది. అధికారులు నాకు సాయం చేయాలి. ఏడుపు ఒకటి తక్కువ అయింది కానీ చేను చూస్తే కొద్ది దుఃఖాలు రావడం లేదు నాకు. అసలు మాట్లాడడానికి కూడా అవకాశం లేదు. మా